కంటి విషయంలో జాగ్రత్త వహించాలని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాజంపేట నియోజకవర్గ అధ్యక్షులు గండికోట గుల్జార్ భాష తెలిపారు. రాజంపేటలోని ఉర్దూ జిల్లా పరిషత్ హైస్కూల్ యందు ఆదివారం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శాంతిరాం ఐ హాస్పిటల్ వారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. దాదాపు 100 మందికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించారు. కంటి శుక్లముల జబ్బుకు సంబంధించి అర్హులైన వారిని శాంతిరాం ఐ హాస్పిటల్ వారి వాహనములో ఉచితముగా కర్నూలులో ఆపరేషన్ నిర్వహిస్తామని వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా రాజంపేట నియోజకవర్గ MHPS అధ్యక్షులు గుల్జారు బాషా మాట్లాడుతూ శుక్లము ఆపరేషన్కు అర్హులైన వారు తమ వెంట ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకుని రావలసి ఉంది అని వివరించారు. మరియు రోగి వెంట రెండు జతల బట్టలు, బెడ్ సీటు తీసుకుని రావాలని సర్వేంద్రియానం నయనం ప్రధానమన్నారు. మన శరీరంలోని అవయవాల కన్నీటి కంటే శ్రేష్టమైనది ఉన్నతమైనది కళ్ళు అని ఆయన తెలిపారు. కంటి శుక్లములు కంటిలోని జబ్బులు సరైన టైంలో సరైన చికిత్స ముందుగా చేయించుకుంటే కళ్ళు పదిలంగా ఉంటాయని ఆయన తెలిపారు. ప్రివెన్షన్ is better than cure అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు షేక్ కమల్ బుజ్జి, కడప అబ్దుల్ రజాక్, షేక్ జాబీద్, జడ్పీ ఉర్దూ ఉన్నత పాఠశాల కో ఆప్టెడ్ మెంబర్ షేక్ అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.